కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చిక్కుల్లో పడ్డారు. ముడా కుంభకోణం కేసులో ఆయనను విచారించేందుకు ఆ రాష్ట్ర గవర్నర్ అనుమతిచ్చారు. ఈ అంశంపై ఎందుకు విచారించకూడదో వివరణ ఇవ్వాలంటూ గవర్నర్ జులై ఇరవై ఆరున షోకాజ్ నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో విచారణకు అనుమతిస్తూ గవర్నర్ నిర్ణయం తీసుకోవడంపై దుమారం రేగుతోంది.
కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చిక్కుల్లో పడ్డారు. మైసూరు నగరాభివృద్ధి ప్రాధికార సంస్థ ముడా కుంభకోణంలో సీఎంను విచారించేందుకు ఆ రాష్ట్ర గవర్నర్ తావర్చంద్ గహ్లోత్ అనుమతించారు. ముడా స్థలాల కేటాయింపుల్లో జరిగిన అవకతవకల్లో సీఎం పాత్ర ఉందని ముగ్గురు పిటిషన్లు దాఖలు చేశారు. సీఎం సిద్ధరామయ్య భార్య బిఎం పార్వతికి మైసూరు పరిసరాల్లో పద్నాలుగు ప్రత్యామ్నాయ స్థలాలు కేటాయించారని, ఇది చట్టవిరుద్ధమని పిటిషనర్లు ఆరోపించారు. స్థలాల కేటాయింపుల వల్ల రాష్ట్ర ఖజానాకు నలభై ఐదు కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. అయితే బీజేపీ నేతలు మాత్రం ఇది వేల కోట్లలో ఉంటుందని ఆరోపించారు. సామాజిక కార్యకర్తలు దాఖలు చేసిన పిటిషన్పై ఎందుకు విచారణ చేయకూడదో ఏడు రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ సీఎం సిద్ధరామయ్యకు జులై ఇరవై ఆరున గవర్నర్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులను కర్ణాటక ప్రభుత్వం తీవ్రంగా తప్పుపట్టింది. ఆగస్టు ఒకటిన సమావేశమైన కర్ణాటక కేబినెట్ షోకాజ్ నోటీసుల్ని ఉపసంహరించుకోవాలని గవర్నర్కు సూచించింది. గవర్నర్ రాజ్యాంగబద్ధమైన తన పదవిని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించింది. మైసూరులోని కెసరే గ్రామంలో సిద్ధరామయ్య సతీమణి బిఎం పార్వతికి మూడెకరాల భూమి ఉండేది. ఆ భూమిని ఆమె సోదరుడు కానుకగా ఇచ్చారు. అభివృద్ధి పనుల్లో భాగంగా ముడా మూడెకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. అభివృద్ధి చెందని భూమికి బదులుగా అభివృద్ధి చెందిన స్థలాలను యాభై యాభై నిష్పత్తిలో ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఒకటిలో విజయనగర ప్రాంతంలో ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు చదరపడుగుల ప్లాట్లను సీఎం సిద్ధరామయ్య సతీమణికి ముడా కేటాయించింది. కెసరేలోని ల్యాండ్తో పోలిస్తే విజయనగరలో భూమి ధర చాలా ఎక్కువ. అయితే ఈ కేటాయింపులు జరిగినప్పుడు సిద్ధరామయ్య అధికారంలో లేరు. అప్పుడు బీజేపీని అధికారంలో ఉంది. అయినా సరే ఈ వ్యవహారంపై బీజేపీ ఆరోపణలు గుప్పించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ క్రమంలోనే సిద్ధరామయ్య ప్రభుత్వం జులై పద్నాలుగున హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిఎన్ దేశాయ్ ఆధ్వర్యంలో ఏకసభ్య విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది. రెండు వేల పద్నాలుగులో తాను సీఎంగా ఉన్న సమయంలో పరిహారం కోసం తన సతీమణి దరఖాస్తు చేసుకున్నట్లు సిద్ధరామయ్య తెలిపారు. అయితే తాను పదవిలో ఉన్నంత వరకు పరిహారం ఇవ్వడం కుదరదని చెప్పానన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మరోసారి దరఖాస్తు చేసుకోగా బీజేపీ ప్రభుత్వం విజయనగరంలో స్థలాలు కేటాయించినట్లు సిద్ధరామయ్య చెప్పారు. మార్కెట్ ధర ఎక్కువగా ఉందని బీజేపీ ఇప్పుడు భావిస్తే దానిని వెనక్కి తీసుకుని తన సతీమణికి పరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. తనకు తన రాష్ట్రానికి వ్యతిరేకంగా కమలం పార్టీ కుట్ర పన్నిందని సిద్ధరామయ్య ఆరోపించారు.